Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. ద్వాదశ రాశుల వారిలో భాగంగా తులారాశి వారికి సెప్టెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తులారాశి వారికి లగ్నంలో కుజగ్రహ సంచారం చేయడం, అందున ఈ యొక్క లగ్నంలో ఎప్పుడైతే కుజగ్రహ సంచారం చేస్తారో కుజుడు బాగున్నాడు అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉన్న మిత్రస్థానంలో ఉన్న వీరికి భూ సంబంధితమైనటువంటివి లాభిస్తుంది. లేదా భూ సంబంధితమైనటువంటి వాటి గురించి అంటే గతంలో మీకున్న భూమి మీదే ఇంకా ఖర్చు పెరగచ్చు. రైతులు ఎవరైనా సరే పంట వేస్తే ఇంకా పండాలంటే డబ్బు ఖర్చు పెట్టి ఎరువులు కొనుక్కొచ్చి వాటిని మీరు చల్లి కాస్త మీరు ఇంకా ఇబ్బందులు పడవచ్చు. కాబట్టి ఏవైనా రిస్క్ తీసుకోవడం మాత్రం ఈ టైంలో అంత శ్రేయస్కరం కాదు. అలాగే వీరికి పన్నెండవ స్థానంలో బుధగ్రహ సంచారం. అంటే నేను ఇప్పుడు వెనక్కి ఎందుకు వెళ్తున్నాను అని అంటే ఇక్కడ బుధుడు పన్నెండవ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు, కానీ ఉన్నటువంటి స్థానం ఏంటంటే బిజినెస్ అన్నమాట. కాబట్టి మీ బిజినెస్ కోసం మీరు ఏదైనా డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం, దాని నుంచి మళ్ళీ మీకు రిటర్న్స్ కూడా రావడం, ఖర్చు పెట్టేది పెడతారు, ఎటువంటి సందేహం లేదు. ముందుగానే మీరు డబ్బు ఖర్చు పెట్టొచ్చు, తర్వాత మీరు డబ్బు అంతా కూడా మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే పదకొండవ స్థానం నందు శుక్రుడు, సూర్యుడు, కేతు గ్రహ సంచారం చేయడం వలన విశేషముగా మీ యొక్క సర్కిల్, మీకు ఉన్నటువంటి సొసైటీలో మీకున్నటువంటి పేరు, మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ మీకు బాగా లాభిస్తుంది. అందులో భాగంగా మీ యొక్క భార్య తరపున వాళ్ళు కానీ మీ భర్త తరపు వారు కానీ మీ యొక్క బెటర్ హాఫ్ ఎవరైతే ఉన్నారో వారి తరపు వారి నుండి ఏదైనా చిన్న సమస్య వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఆ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క సూర్యుడు ఎప్పుడైతే పదకొండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడో సూర్యుడు మీకు గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ, గవర్నమెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ, లేదా గవర్నమెంట్ స్కీమ్స్ కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఎవరైనా స్నేహితులు ఉన్నారు, వాళ్ళు అరే ఈ స్కీమ్ ఒకటి ఉంది, దీనివల్ల నువ్వు లాభపడతావురా, దీంట్లో ఇన్వెస్ట్ చేయి అని చెప్పి మీ మీకు వాళ్ళ వాళ్ళ త్రూ ఆ ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు, దానివల్ల మీరు లాభం పొందొచ్చు. అలాగే కేతువు కూడా పదకొండవ స్థానంలో ఉండడం వలన ఇప్పటి వరకు మీరు IT return files చేయలేదా, ఒకవేళ ఇలాంటిది ఏవైనా చెప్పడం, దాని వలన ఫైల్ చేసి మీరు ఏమైనా లాభపడడం, సిబిల్ పెరగడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కేతువు ఏంటంటే చిత్రగుప్తుడు ఆయన యొక్క అధిదేవత. గుప్త అంటే వైశ్యుడు. కేవలం డబ్బుతో డబ్బు పుట్టించే అధికారం కలియుగంలో లక్ష్మీదేవి కేవలం వైశ్యులకు మాత్రమే ఇచ్చింది, గుప్తాస్కి మాత్రమే ఇచ్చింది. అలా కాకుండా వేరే ఇంకెవరైనా సరే మేము డబ్బు వడ్డీకి ఇచ్చామండి, మా డబ్బు రావట్లేదని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో ఎండింగ్లో మీకు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళినటువంటి డబ్బు తిరిగి వచ్చేదానికి గాను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని ఎలా చదవాలో కూడా చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసి ఆ వీడియో ఆ మంత్రాన్ని చదవండి. అలాగే నైన్త్ హౌస్లో ఏదైతే గురుగ్రహ సంచారం ఉందో మీ పిల్లలు కానీ లేదా మీరు కానీ దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, పిల్లలైతే దూర ప్రాంతాలు ప్రయాణం అంటే వేరే దేశాలకు కూడా వెళ్ళడం, అక్కడ ఏదైనా సరే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం డబ్బు ఖర్చు పెట్టడం, వాతావరణం వాళ్ళకంత అనుకూలంగా లేకపోవడం ఈ పదిహేను రోజులు కలగొచ్చు. ఆ పరంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. షష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం, దాని వలన మీరు కాస్త ఇండిసిప్లైన్గా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రాపర్గా టైం టు టైం వెళ్లకుండా ఒక మాట ఇచ్చి ఆ మాట తప్పడం లేదా ఆ మాట నిలబెట్టుకోలేకపోవడం లాంటి ఇబ్బందులు జరగచ్చు. పంచమ స్థానమునందు రాహుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేసినప్పుడు ఎవరైనా సరే లవర్స్ అంటే ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళు కాస్త ఈ టైం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటిది, బ్రేక్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే ఇంకేదైనా రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం ఆ పరంగా కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో తెలిసి తెలిసి మీరు ఎటువంటి చెడు వైపుకు కూడా వెళ్లకుండా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క గ్రహ సంచారాలన్నీ కూడా చూసుకుంటే కేవలం గోచార రీత్యా నేను మీ మేము ఈ దాకా మీ దాకా చెబుతూ ఉన్నామండి. లేదండి మా జాతకం అసలు పూర్తిగా మాకు తెలవాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు అంటే అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా పూర్తి జాతకం ఇస్తాము. ఈ నెల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి వాళ్ళ జాతకంతో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల ఏదైనా ఒకటి మీకు జాతకంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గల వారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది పదివేల సార్లు పూర్తి చేస్తే వారి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి, వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే టెన్ థౌజండ్ టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలా మంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి. అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు పదకొండు మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే అరవై సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి నాలుగవ, ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటవ, రెండవ, నాలుగవ, ఏడవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం మూడు సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా మూడు సార్లు చెప్పిన, నూట ఎనిమిది సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ గ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలతో పాటు ఇస్తాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.